ఇప్పుడంతా Rushikonda palace విధ్వంసంపైనే ఏపీ రాజకీయాలైతే నడుస్తున్నాయి. జగన్ మార్కు లేకుండా చేయాలని కూటమి పెద్దలైతే ముందుకు వెళ్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే కొండలు, చెట్లు తీసేయకుండా అభివృద్ధి ఎక్కడైనా జరిగిందా అనేదే ఇప్పుడు ఉత్పన్నమవుతున్న ప్రధాన ప్రశ్న. మాదాపూర్, సైబరాబాద్ డెవలప్మెంట్ ఒక్క కొండ కూడా కొట్టకుండా జరిగాయా? ఒక్క చెట్టు కొట్టకుండా జరిగిందా? వేలాది ఎకరాలు చెట్లు చేమలు కొట్టి కొండలు పిండి చేసి అక్కడి జంతుజాలానికి నీడ లేకుండా చేయకుండా చంద్రబాబు అండ్ కో చెప్పిన అభివృద్ధి అనేది సాధ్యమైందా? అమరావతి కోసం కొన్ని వేల ఎకరాల పంట భూములు మాయమవుతున్నాయి. మరి ఇది ప్రకృతి విధ్వంసం కాదా? జగన్ విశాఖలో ఏదైనా ప్రభుత్వ భవనం తాకట్టు పెడితే గగ్గోలు పెట్టింది ఆ రకం మీడియా, అంటే ఎల్లో మీడియా. ఏదైనా ప్రభుత్వ భూమి విక్రయిస్తామంటే నానా యాగి. కానీ కోట్ల విలువైన షిప్ యార్డ్ హౌస్ను లుల్లామాల్కు ఇచ్చేస్తే అది అభివృద్ధి. ఒక షిప్ యార్డ్ హౌస్లో ఎన్ని వందల చెట్లు ఉన్నాయో ఎవరికైనా తెలుసా? అదంతా అభివృద్ధి. అదే జగన్ రుషికొండ చుట్టూ అది కింద ప్రాంతంలో కొన్ని కట్టడాలు కడితే అది ప్రకృతి విధ్వంసం. మరి అదే రుషికొండలో అంతకన్నా ముందే చంద్రబాబు టూరిజం రిసార్ట్లు కట్టిన సంగతి ఎవరికైనా తెలుసా? చంద్రబాబు రుషికొండ కొంత కొట్టి రిసార్టులు కట్టినప్పుడు ఈ సోషల్ మీడియా లేదు. మాదాపూర్, గచ్చిబౌలి, సైబరాబాద్ టైంలో సోషల్ మీడియా లేదు. అంతెందుకు, ఈ మధ్యన మాదాపూర్ యశోద ఆసుపత్రి, అరబిందో అపార్ట్మెంట్స్ కట్టడం కోసం ఎలాంటి కొండలు కొట్టేశారు? విమానాశ్రయం, రింగ్ రోడ్ కోసం ఎన్ని కొండలు, చెరువులు, చెట్లు మాయమయ్యాయి? రామోజీ ఫిలిం సిటీ కొండలను తొలిచి కట్టలేదా? అసలు కంచ గచ్చిబౌలి 400 ఎకరాలు ముందుగా వేరే సంస్థకు చంద్రబాబు అప్పనంగా ఇచ్చేసినప్పుడు ఇప్పుడు మాట్లాడుతున్న వాళ్ళంతా ఎక్కడ ఉన్నారు? ఇప్పుడు సోషల్ మీడియా జమానా నడుస్తుంది. అందరూ కలిసి నంది అంటే నంది, పందంటే పంది. దాన్ని గుడ్డిగా నమ్మే జనం. ఇదే ఇప్పుడు ట్రెండ్.